నా పేరు అనిత. నేను రేపల్లె దగ్గర కనగాల గ్రామం నుంచి వచ్చాను. అయితే నాకు ఆరు సంవత్సరాలుగా అల్సర్ ప్రాబ్లంతో నేను చాలా బాధపడుతున్నాను. అయితే నేను మద్రాస్ అని, విజయవాడ అని, తెనాలి, ఇంకా అనేక చోట్ల నేను హాస్పిటల్స్ తిరిగాను. జీర్ణకోశంలో పోతొచ్చింది, అదే అల్సర్ అని చెప్పారు. ఎన్నో మందులు అసలు లెక్కలేవు. ఒక గోతాడు మందులు అయితే నేను తిని ఉంటాను. కానీ ఒకరోజు ఇన్ని మందులు తిన్నా కూడా నాకు స్వస్థత లేదు. ఒకరోజు అయితే నా భర్త కూడా, అనిత నన్ను ఎలా ఇసుకిస్తున్నావు, నువ్వేదో ఒక మందు తిని చచ్చిపో, మా కుటుంబంలో నెమ్మది లేదు, నువ్వు చేస్తున్న మాకు నెమ్మది వచ్చిందేమో అని నన్ను అన్నాడు. చనిపోవడానికి భయం వేసింది. ఒక పక్క చనిపో అని ఆత్మ ప్రేరేపిస్తున్నా కూడా, ఇంకొక పక్క ఏమో అనిత రోజు చనిపో చనిపో అని అనుకోవద్దు, ఒక్కసారి నువ్వు కనిమళ్ళు వెళ్ళి చూడు అనేసి నాకు ప్రేరేపణ వస్తా ఉంది. అయితే నేనేం చేశానంటే, ఎందుకు కనిమళ్ళు అని వచ్చింది, ఇన్ని సంవత్సరాల తర్వాత మరలా కనిమళ్ళు గుర్తు చేశాడు దేవుడు అనేసి నేను ఇంట్లోకి వెళ్ళి మోకాళ్ళు వేసి ప్రార్థించాను. ప్రార్థించినప్పుడు దేవుడు ఇర్మియా గ్రంథం నలభయో అధ్యాయం నాలుగో వచనం ద్వారా నాతో మాట్లాడి, నువ్వు బయలుదేరి వెళ్ళమ్మా, నిన్ను కాపాడదను, నేను అక్కడ నిన్ను కాపాడదనని వాగ్దానం ఇచ్చాడు యేసయ్య. నేను ఇక వెంటనే నేను కనిమళ్ళ బయలుదేరి వస్తా ఉన్నాను. ట్రైన్లో విపరీతమైన బాధ, కడుపులో మంట, నొప్పి, తట్టుకోలేక రోడ్లంటి పరిగెత్తిన్నాను. ప్రాణం పోయినట్టు అనిపించింది. నా భర్త ఇంక నన్ను చూసి, ఏమవద్దు, దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడని, బాధపడొద్దు, నిన్ను స్వస్థపరుస్తాడని చెప్పి బస్తాలు మోసుకొచ్చిన డబ్బులు తీసుకొని నన్ను ఇక్కడికి తీసుకొని వచ్చాడు. అయితే నేను రావడంలోనే అన్న ప్రార్థించాడు. ప్రార్థించిన వెంటనే పడిపోయాను. నేను పడిపోయినప్పుడు నాలో నుండి ఏదో ఒక చీకటి శక్తి బయటికి వెళ్ళినట్టు అనిపించింది. మనసంతా తేలిగ్గా ఉండింది, కడుపు అంతా తేలిగ్గా ఉండింది. ఇక వెంటనే నేను ఇంకా రూమ్లోకి వచ్చేసి నేను ప్రేయర్ చేసుకుంటా ఉన్నాను. అయితే నా బాధ ఎలా ఉండేదంటే, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కడుపులోకి పైపు పంపించేవాడు. ఆ పైపు వెళ్ళేటప్పుడు ఘోరమైన బాధ, బయటకు తీసినప్పుడు ఆ ప్రేగుల నొప్పి అనుభవించలేనంత ఘోరంగా ఉండేది. ఎక్కడెక్కడో తిరిగాను, ఎన్నెన్నో చేసినా కూడా నాకు ఈ బాధ తగ్గలేదు. బ్రతికితే నీ కొరకే బ్రతుకుతాను తండ్రి, కడుపులో పైపుల బాధ తీసేయమని అడిగి నేను యేసయ్యని.
రోజు నరం ఇంజక్షన్లు, చేతులకి గోళ్ళకి అన్ని ఇంజక్షన్లు చేసేవాళ్ళు, అయినా తగ్గేది కదా, కొంచెం సేపు ఉపశమనంగా ఉండేది. కానీ వారం నుంచి నేను ఇక్కడ దేవుని సన్నిధిలో ఉంటూ ఆ ఆహారాన్ని తీసుకుంటూ అన్నయ్య ప్రార్థన ద్వారా దేవుని కృప ద్వారా కడుపు నిండా ఆహారం తినగలుగుతున్నాను, జీర్ణించుకోగలుగుతున్నాను. ఆ మంట, ఆ నొప్పి, ఆ కడుపులో బరువు ఎటు వెళ్ళిపోయిందో కూడా నాకు తెలీదు. నా యేసయ్య నన్ను స్వస్థపరిచాడని నేను సంపూర్ణంగా నమ్ముతున్నాను. నన్ను స్వస్థపరిచాడు కూడా ఆయన, నా బాధను పోగొట్టాడు. నా కడుపులో పైపులు వేసే బాధను తీసేసి నన్ను మరలా నా బిడ్డలకు దూరం అయిపోతాను అనుకున్నాను, నన్ను మరలా నా బిడ్డల దగ్గరికి చేర్చాడు. నాకు సమాధానం ఇచ్చిన ఆ యేసయ్యకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నా కొరకు ప్రార్థించిన అన్నయ్యకి కూడా వందనాలు తెలుపుకుంటూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
ప్రార్థన ద్వారా స్వస్థత పొందాలనుకుంటున్నారా? అయితే మా అడ్రస్ యేసుక్రీస్తు దివ్యశాంతి స్వస్థత ప్రార్థన తోట, బ్రదర్ are Satish Paul గారు, చిన్నకనుమల గ్రామం, సింగరాయకొండ మండలం, ప్రకాశం జిల్లా. మా phone number nine eight four nine eight six seven five one six.